Z four news.
రాజ్యాంగ పరిరక్షణ కోసం ఐక్యమత్యంగా అందరూ కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, పేదల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని డీసీసీసీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే narsa reddy పేర్కొన్నారు. బుధవారం జగదేవపూర్ మండల్ తేగుల్ గ్రామంలోని జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీగా బయలుదేరారు. గ్రామంలోని కాలనీల వెంట ర్యాలీగా వెళుతూ మహనీయుల జీవిత చరిత్రపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లు ఎత్తివేయాలని కుట్ర చేస్తుందని, అలాగే రాజ్యాంగం మార్చాలని చూస్తున్నారని ఆరోపించారు.
అంటే జై బాపు అంటే గాంధీ తాత. గాంధీ తాత కాంగ్రెస్ పార్టీకి వంద సంవత్సరాల కింద అధ్యక్షులు ఉండ్రి ఉండి అప్పుడు స్వాతంత్రం కోసం పోరాటం చేసి స్వాతంత్రం తీసుకొని వచ్చిండు మన గాంధీ తాత. అందుకోసమే జై బాపు అని. జై భీమ్ అంటే మన అందరి దేవుడు, మనం కళ్ళారా చూసిన దేవుడు అంబేద్కర్ గారు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి దళితులు బలహీన వర్గాలకు ఏ విధంగా పైకి తీసుకురావాలనే ఆలోచనతోని అప్పుడున్న మేధావులలో అంబేద్కర్ చాలా బాగా ఎక్కువ చదువుకున్నాడు, మేధావి. ఆయన చేతుల రాజ్యాంగం రచిస్తే బాగుంటుందని అప్పుడు ఆయనకు పెద్ద పని అప్పచెప్పారు. ఆయన అందులో రాజ్యాంగం రచించిండు. ఒక సర్పంచ్ ఐదేళ్ళు ఉండాలి, ఎమ్మెల్యే ఐదేళ్ళు ఉండాలి, బీసీలకు ఇంత రిజర్వేషన్ ఉండాలి, దళితులకు ఇంత రిజర్వేషన్ ఉండాలని ఆయన చెప్పిన ప్రకారం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మన భారతదేశం అంతా కూడా నడుస్తుంది. మరి ఆయన బాటలో మనం నడుస్తుంటే ఇప్పుడున్న కొన్ని పార్టీలు, ఇంతకు మొదలున్న మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండ్రి, ఆయన ఏం చేసిండు, మనకు రిజర్వేషన్స్ అవసరం, ఏడ అవసరం ఉంటాయమ్మా, చదువులు అవసరం ఉంటుంది, ఉద్యోగాలలో అవసరం ఉంటుంది. ఆ రెండు కూడా తీసేసే ప్రయత్నం కేసీఆర్ చేసిండు. ఏ విధంగా ప్రైవేట్ యూనివర్సిటీలు తీసుకొచ్చిండు, మల్లారెడ్డి యూనివర్సిటీ, అరోరా అని. ప్రైవేట్ యూనివర్సిటీలో రిజర్వేషన్ ఉండదు, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ వాళ్ళకి సీట్లు ఇయ్యరు, ఏమున్నా పైసలు ఉన్నోనికి ఇస్తారు, లేకపోతే అట్లా. ఆ విధంగా రిజర్వేషన్ తీసే ప్రయత్నం మన కేసీఆరే మొదలు చేసిండు. దానికి తోడు మన అమిత్ షా మొన్న పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ అంబేద్కర్ ఎందుకంటారు, శ్రీరామ్ అనుర్రి ఏదో అనుర్రి అని అవమానించిండు ఈ విధంగా. మరి ఇదంతా అవుతుంటే మా ఆల్ ఇండియా అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు ఒక రెండు సంవత్సరాల నుంచే పోరాడుతుండు, భారత్ జోడో యాత్ర అని. ఆయన ఒక మూడు నెలలు ఒకసారి, ఇంకోసారి రెండు నెలలు పాదయాత్ర చేసి మనమందరం కలిసి ఉండాలి, ఆ రాజ్యాంగంను రక్షించుకోవాలి, ఈ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ రిజర్వేషన్స్ కాపాడుకోవాలని పాదయాత్ర చేసిండు. మరి మన అదృష్టం కొద్దీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. పదిహేను నెలల వచ్చినాక ఏం చేసిరో కూడా మీకు తెలుసు. మహిళలకు ఏడికి పోయినా బస్సు అడుగుతలేరు, ఛార్జ్ అడుగుతలేరు. రెండు వందల యూనిట్ దాకా కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం, గ్యాస్ కూడా ఇస్తున్నాం, ఇంకా కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీకు అన్నిటికన్నా ఎక్కువ మీ ఊరికి ఎంత వచ్చిందో తెలుసా అమ్మా?
రుణమాఫీ నాలుగు కోట్ల చిల్లర వచ్చింది. ఐదు నాలుగు కోట్ల డెబ్బై రెండు ఐదు వందల మందికి మీకు రుణమాఫీ అయింది. ఐదు వందల డెబ్బై రెండు మందికి మీ దగ్గర రుణమాఫీ అయింది. అర్థం చేసుకోరు, నాలుగు కో-, ఐదు కోట్ల దాకా మీ ఊరికే పైసలు వచ్చినాయి. అంటే మీరు బాకీ ఉంటే ఆ బాకీ గవర్నమెంట్ తెరిచింది మీకు. అంటే కాంగ్రెస్ ఇన్ని పనులు చేయంగా కూడా ఇంకా కూడా కొందరికి రుణమాఫీ రాలే, మేము ఒప్పుకుంటాం. అవి కూడా చేయాల్సిన అవసరం ఉంది, అవి కూడా కొంచెం బాకీ ఉంది, అదే పది పైసలు ఉంది, అది కూడా చేస్తాం. అదేవిధంగా ఇంతకు మొదలు తిరుగుతుండే ఈ బైసాబ్ కూడా చెప్పారు, ఇండ్ల గురించి చెప్తున్నారమ్మా. ఇండ్లు కూడా తప్పక మేము మాకు వచ్చినాయి మూడు వేల ఐదు వందల ఇండ్లు అయితే బూత్కు పది ఇండ్ల లెక్క అనుకున్నాం. మీ దగ్గర రెండు బూతులు అని నాలుగు బూతులు ఉన్నాయంటే మా బైసాబ్ అన్నట్టు ఒకటేసారి అందరు రావు, కానీ నలభై యాభై ఇండ్లు అయితే తప్పక మీ దగ్గర ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మన మండలంలోనే కాదు మన తాలూకాలనే చైతన్యవంతమైన గ్రామం అంటేనే తిగులు, అందరు చదువుకుర్రు, అందరు కలిసి ఉంటారు, అందరు కలిసి కలిసి పోరాడతారు అని మాకు ఆ అభిప్రాయం ఉంది. తప్పక మీ ఒక్క రెండు నిమిషాలమ్మా, ఓకే, ఎక్కువసేపు. అదేవిధంగా ఇప్పుడు కొందరికి రాని వాళ్ళకి, ఇప్పుడు మా అమ్మ నేను వస్తుంటే ఒక అమ్మ ఇల్లు కడుతుంది, ఆమెకు మనం కట్టేటోళ్ళకి ఇయ్యలేం, కొత్త కట్టేటోళ్ళకు ఇది డ్రోన్తో కూడా చూసి రికార్డ్ అవుతుంది పునాది తీస్తుంటే. ఆ అమ్మకు చెప్పినాం రాజీవ్ యొక్క
భారతదేశంలో ఉన్న పార్టీ, కేంద్రంలో ఉన్న పార్టీ మతతత్వాన్ని పోషిస్తూ మన రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన ఉంది కాబట్టి దానికి నిరసనగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందులో మీరు అందరూ పాల్గొన్నందుకు గ్రామం వైపుకి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.